ఇదిగో చూడు ఎలా అడుగుతున్నారు. అది ఎందుకంటే మాతారాణి అబద్ధాలు, మోసాలు, పాపాలు చేసే నీచపు వ్యక్తులకి దర్శనమివ్వరు. ఒకవేళ అటువంటి వ్యక్తి ఎవరైనా వారి ముందుకి వస్తే అప్పుడు వారి క్రోధాగ్నికి భస్మమైపోతారు జీ, ఇలా బుమ్ అని.
అయ్యో భగవంతుడా!
మా స్వామికి అసలు ఏమీ కాదు.
వరుణమాల, నేనసలు ఏమీ కాదా?
ఇది మరీ బాగుంది జీ.
మోసగాడు, పాపాత్ముడు, అత్యాసపరుడు, పెద్ద అబద్ధాలు కోరు. వీటన్నింటిలో మీరు అసలు ఏమీ కాదు స్వామి. మా స్వామికైతే స్వయంగా ఆ పరమశివుడే వచ్చి స్వయంగా దర్శనమిస్తారు.
ప్రతిరోజు?
అవును. నిజానికి మా మాట విని మీరు మాతారాణిని తీసుకురండి, మా స్వామి ఆ పరమశివుణ్ణి తీసుకొచ్చేస్తారు.
భలే మాట చెప్పారు వీర్జీ. మీరు గనక జీవితాంతం మోసాలు, అబద్ధాలు, అలాగే పాపాల్ని ఆసరాగా తీసుకొని ఉన్నా సరే అప్పుడు కూడా మాతారాణి మీకు దర్శనమిస్తారు.
అలాగా? అదెలా?
తపస్సు చేయడం వల్ల.
తపస్సా? ఏం తపస్సు?
అజీ, గంగాజలాన్ని స్వీకరించటం వల్ల. అజీ, ఇవే గంగాజలం. మీరు ఇప్పుడు వీటిని తాగాల్సి ఉంటుంది.
ఇందులో ఏమంత గొప్ప విషయం ఉందని ఇప్పుడే తాగేస్తా.
భలే మాట్లాడుతున్నారు, ఇలా చెయ్యకూడదు వీర్జీ.
మరి ఎలా చెయ్యాలంట?
దీనిలో ఒక్కో ఒక్క చుక్క మీ శరీరంలోని దోషాన్ని పోగొడతాయి. మీరు దీనితో ఒక్క ఒక్క చుక్క తాగాల్సి ఉంటుంది.
దీంతో తాగాల?
అవును జీ. పైగా ఈ పాత్రలో ఉన్న గంగాజలం అంతా పూర్తయిపోయిన తర్వాత అప్పుడు మీ శరీరంలో పవిత్రత వ్యాపిస్తుంది.
కానీ మహాశయ, ఇలా అయితే మా గురువు గారు
రాత్రంతా గంగాజలమే తాగుతూ ఉండిపోతారు.
మాతారాణి దర్శనం చేసుకోవాలని ఉందా లేదా జీ?
ఆ దర్శనం కావాలి.
మరైతే తపస్సు చేస్తారా చేయరా?
ఆ చేస్తాం, ఎందుకు చెయ్యం, తప్పకుండా చేస్తాం. రాత్రి మొత్తం కూర్చొని చేస్తాం.
అది ఇలా ఉండాలి వీర్జీ. ఇదిగోండి. అరే గట్టిగా చెప్పండి.
జై మాతాది.
అరే అందరూ చెప్పండి.
జై మాతాది.
అరే కలిసి చెప్పండి.
జై మాతాది.
అది అలా ఉండాలి.
జై మాతాది.
అయితే చెప్పండి, ఎక్కడున్నారు మీ మాతారాణి?
అజ్జి మహారాజ్ ఇక్కడే ఉన్నారు. రండి, ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాం సత్యం పలికే అద్దాన్ని.
ఇది కేవలం ఒక మామూలు అద్దం.
అజీ, ఇదేం అటువంటి ఇటువంటి అద్దం కాదు జీ. ఇది మాతారాణి వారి ప్రత్యేకమైన సత్యం పలికే అద్దం జీ.
సత్యం పలికే అద్దమా? అంటే ఈ అద్దం ఏం చేస్తుంది?
మహారాజ్, స్వయంగా మాతారాణి ఆశీర్వాదం ఉంది ఈ అద్దానికి. ఏ వ్యక్తి మనసులో అయితే నిజాయితీ ఉంటుందో, కర్తవ్య నిష్ఠ ఉంటుందో, సూరులు వీరులు నిష్ఠగా ఉండేవారు భగవంతునిపై భక్తితో లీనమై జీవితంలో ఎప్పుడూ ధర్మాన్ని సత్యాన్ని పాటిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ అద్దంలో తమ రూపం కాదు, మాతారాణి ప్రతిబింబం కనిపిస్తుంది జీ. వాళ్ళకే దర్శన భాగ్యం కలుగుతుంది.
మహారాజ్జీ, కామ క్రోధ లోభ మోహ మదమాచర్యాలు లేకుండా ఎవరైతే తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారో వాళ్ళకి మాతారాణి ఖచ్చితంగా దర్శనమిస్తారు.
అలాగా?
మరి ఒకవేళ వ్యక్తిలో ఏవైనా దుర్గుణాలుంటే?
ఏమిటి మంత్రి గారు మీరు మాట్లాడేది? దుర్గుణాలు ఉన్న వ్యక్తికి మాతారాణి ఎందుకు దర్శనమిస్తారు చెప్పండి జీ?
గురువుగారు, మీరు పొరపాటును కూడా అద్దం దగ్గరికి వెళ్ళకండి. లేకపోతే మీ బూటక చరిత్రను సహించలేని అద్దం కూడా ముక్కలు ముక్కలైపోవచ్చు.
అవును గురువు గారు, అసలే మీరు గంగాజలం కూడా పూర్తిగా తాగలేదు కదా.
ఈ అద్దం నిజంగానే చాలా ప్రత్యేకమైనదిలా అనిపిస్తుంది. సరే, అయితే మొదలు పెడదాం. మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాము, మా రాజ్యసభలో ఎంతమంది సత్యవాదులున్నారు, ఎందరు కర్తవ్య నిష్ఠ కలిగిన వారున్నారు.
అలాగే మహారాజ్ జీ. అయితే మహామంత్రిజీ, అందరికంటే ముందు మీతోనే మొదలు పెడదాం. రండి జీ, రండి.
ఏమిటి? తప్పకుండా తప్పకుండా.
చెప్పండి మంత్రి గారు, అద్దంలో మీకు ఏం కనబడుతుంది?
మహారాజ్, నాకైతే పూర్తి నమ్మకం ఉంది జీ. మహామంత్రి గారు లాంటి శూరులు వీరులు, మాతృభూమి పట్ల నిష్ఠ కలిగిన వారు, తమ మహారాజు కోసం తమ ప్రాణాల్ని సైతం అర్పించగల గొప్ప వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి తప్పు ఖచ్చితంగా చేసి ఉండనే ఉండరు జీ. ఎప్పుడు అసత్యం అలాగే పన్నాగాల్ని ఆసరాగా తీసుకొని కూడా ఉండరు. ఏమంటారు జీ?
అవును.
అయితే చాలా మంచిది, మాతారాణి మీకు ఖచ్చితంగా దర్శనమిస్తారు. ఏం జీ?
ఆ తప్పకుండా. చెప్పండి మహామంత్రిజీ, చెప్పండి.
అలాగే అలాగే అలాగే.
మహామంత్రి గారు, మీకు మాతారాణి కనబడుతున్నారా చెప్పండి.
మహారాజా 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 మహారాజా, మాకు మాతారాణి స్పష్టంగా కనిపిస్తున్నారు.
చెప్పండి జై మాతాది.
జై మాతాది.
గట్టిగా చెప్పండి.
జై మాతాది.
గట్టిగా కలిసి చెప్పండి.
జై మాతాది.
అందరూ చెప్పండి
జై మాతాది.
జై మాతాది.
ఇప్పుడు మిమ్మల్ని పెద్దాయన, నా ఉద్దేశం విర్జీ, తర్వాత అవకాశం మీదే జీ. రండి జీ రండి, అద్దంలో మాతారాణి దర్శనం చేసుకోండి, మొత్తం పాపాలన్నీ తొలగిపోతాయి జీ. రండి.
అంటే మాకు అంత అవసరం ఏముంది మహారాజా? మేం ప్రతిరోజు కలశంలో అమ్మవారి దర్శనం చేసుకుంటూనే ఉన్నాం. ఆ పరమశివుడు ప్రతిరోజు మాకు దర్శనమిస్తూనే ఉంటారు. ఈ ఈ ఈ నిమిషంలో కూడా మాకు కనబడుతున్నారు. అక్కడ కూర్చున్నారు కైలాస పర్వతం మీద. హరహర మహాదేవ.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఆచార్య, మీరు వద్దు అంటున్నారా? అది కూడా అమ్మవారి దర్శనం విషయంలో?
లేదు లేదు, అలాంటిది అలాంటిదేం లేదు మహారాజా.
మరి సమస్య ఏమిటి? రండి, వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి.
అవును గురువు గారు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళండి.
వెళ్ళండి గురువుగారు, మాతారాణి దర్శనం చేసుకోండి,
అలాగే మహారాజా.
రండి జీ రండి, రండి వీర్జీ రండి.
మణి, నీకేమనిపిస్తోంది? మన గురువు గారికి అక్కడ ఏమైనా కనిపిస్తుండొచ్చా?
ఇందులో అనిపించడానికే ఉంది. చూడు, ఒక్క క్షణంలో మాతారాణి ప్రకోపానికి మన గురుగారు భస్మైపోతారు. మాతారాణి నీకు దర్శనం ఇవ్వరదని చాలా పాపాలు చేశారు, వెంటనే భస్మం చేసేస్తారు చూడు.
అరే, మేం చాలా మనోహరంగా అందంగా కనిపిస్తున్నావే.
ఏమైంది ఆచార్య? అమ్మవారి దర్శనం లభించలేదా మీకు?
చూడ్డానికి ప్రయత్నిస్తున్నాం మహారాజా. మాతారాణి ఇక్కడెక్కడున్నారు? మాతారాణి అయితే మాకెక్కడా కనిపించటం లేదు.
ఏమైంది ఆచార్య? మీకు అమ్మవారి దర్శనం లభించిందా లేదా?
భలే మాట్లాడుతున్నారు మహారాజ్జీ. విజయనగరానికి రాజగురువు మహాపండితులు తాతాచార్యుల వారు వారు వారి జీవితంలో ఎప్పుడూ కూడా సత్యం ధర్మం మార్గంలోనే నడిచారు. వారికి స్వయంగా సాక్షాత్తు ఆ పరమశివుడే దర్శనమిస్తుంటారు. మరి వారికి మాతారాణి కనిపించకుండా ఎలా ఉంటారు జీ? ఏమంటారు గురూజీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇది ఈ అద్దంలో అయితే మాకు మా ప్రతిబింబం మాత్రమే కనిపిస్తోంది. మాతారాణి ఎందుకు కనిపించడం లేదు?
భక్తి, శ్రద్ధ, సమర్పణలతో కూడిన జీవితాన్ని జీవించే గురుదేవుల వారికి మాతారాణి తమ దివ్యమైన రూపంలో దర్శనమిస్తున్నట్టు ఉన్నారు.
ఇక్కడున్నారు. లేదు లేదు లేదు, ఇక్కడ లేదు లేదు.
కనిపించారు, కనిపించారు. జై మాతాది, జై మాతాది, జై మాతాది. అమ్మా, నేను మీ తుచ్చమైన భక్తుడు తాతాచార్యని. నన్ను ఆశీర్వదించండమ్మా. మాకు మాతారాణి కనిపించారు మహారాజా. మహారాజా, దివ్యమైన రూపం, అద్భుతం, అద్భుతమైన అలంకరణ. మాతారాణి తమ విశ్వరూపంలో ఉన్నారు. మా జీవితం ధన్యమైపోయింది మహారాజా. మహారాజా, మాకు సాక్షాత్తు మాతారాణి కనిపిస్తున్నారు. సాక్షాత్తు మాతారాణి మా ఎదురుగా నిలబడున్నారు మహారాజా. నాలుగు చేతులు, ఒక చేతిలో త్రిశూలం, ముఖం మీద దివ్యమైన ప్రకాశం.
ఈ ముసలోడు మళ్ళీ అబద్ధం చెప్తున్నాడు.
నువ్వు చెప్పింది నిజమేమణి. ఈ ముసలోడికి కనిపించాల్సింది మాతారాణి కాదు, యమధర్మరాజు కనిపించాలి. యమధర్మరాజు.
జై మాతాది. గట్టిగా చెప్పండి జై మాతాది అని. అందరూ అనండి జై మాతాది అని.
జై మాతాది.
జై మాతాది.
జై మాతాది.
జై మాతాది.
బలాజీ మహారాజీ భళా. మీ సభలో ఉన్న అందరిలో చాలా పవిత్రమైన మంచి గుణాలే కనిపిస్తున్నాయి. అందరూ కర్తవ్యనిష్ట కలిగిన వారు, సత్యవాదుల్లానే ఉన్నారు.
మహారాజీ, ఇప్పుడు మహారాణి చిన్నాదేవి గారికి అవకాశం దక్కి తీరాలి.
ఆజీ ఆజీ
తప్పకుండా తప్పకుండా మహారాణి చిన్నాదేవి.
మేమా?
రండి మహారాణిజీ, రండి రండి రండి.
మహారాణి చిన్నాదేవి వారి ధర్మపత్ని. అసలే వారు చాలా దయగలవారు. వీరి మనసులో అందరి పట్ల ఎంతో ప్రేమ దాగి ఉంది. వారు తమ భర్తని ఎంతగానో ప్రేమిస్తున్నారు. వీరికి మహారాజు గారి రెండవ భార్య తిరుమలాంబ గారితో ఏ ఇబ్బంది లేదు. కాబట్టి వీరికి మాతారాణి ఖచ్చితంగా దర్శనమిస్తారు కదాజీ?
ఖచ్చితంగా కనిపిస్తారు జీ.
మాకిందులో మాతారాణి కనిపించడం లేదు. మాకు మాతారాణి కనిపించడం లేదని మేము గనక అందరికీ ఈ నిజం చెప్పేస్తే అప్పుడు అందరికీ తెలిసిపోతుంది మాకు తిరుమలాంబ వల్ల ఇబ్బంది ఉందని. మేం మహారాజు గారిని కూడా ప్రేమించడం లేదనుకుంటారు. మహారాజు మమ్మల్ని తప్పుగా అనుకుంటారు. అసలే ఒక చిన్న విషయానికి ఎంతో కోపడ్డారు. అవును మహారాజా, ఇది ఎంత అద్భుతమైన అద్దమో. మాకు కూడా మాతారాణి దర్శనమిస్తున్నారు. జై మా కాళీ. మేమిప్పుడే మాతారాణికి హారతిస్తాం. సేవకులారా, దాసి, ఎవరైనా మాకు హారతి పళ్ళం తెచ్చివ్వండి. ఎంతో అద్భుతం. మాకు అమ్మవారి ముగ్ధ మనోహర రూపం కనిపిస్తుంది. గురుదేవులు వారు చెప్పింది నిజమే. మాతారాణి దర్శనం పొందడం వల్ల మా జీవితం సార్థకమైపోయింది. జై కాళీమాత.
ఇప్పుడు చూద్దాం, విజయనగర మహారాజ్జీకి ఈ అద్దంలో మాతారాణి దర్శనం ఇస్తారో ఇవ్వరో. రండి మహారాజ్జీ, రండి.
మేమా? కానీ మేము మహారాజులం కదా.
ఏమైంది మహారాజా? మీరు మహారాజా అయితే ఏమి? మీకు మాతారాణి దర్శనం కూడా అవసరం లేదా? మేం కూడా మహారాణియే కదా, మేం కూడా మాతారాణి దర్శనం చేసుకున్నాం కదా.
అయ్యో మహారాజ్జీ, ఆ మాతారాణి ముందు మహారాజు ఎవరు, బంటు ఎవరు చెప్పండి.
మహారాజా, మీరు మాతారాణి దర్శనం వద్దు అని అంటున్నారా? క్షమించండి మహారాజా, క్షమించండి క్షమించండి. మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, ఇంత మంచి అవకాశాన్ని వృధా చేసుకోకండి. ఈ అవకాశాన్ని అదునుగా తీసుకుని మాతారాణి దర్శనం చేసుకుని మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. మేమందరం దర్శనం చేసుకున్నాం కదా మహారాజా. రండి రండి.
అలాగే, తప్పకుండా.
అజీ, ఏమనిపిస్తుంది? మహారాజ్ గారికి మాతారాణి కనిపిస్తారా కనిపించారా?
ఏమిటి మీరు మాట్లాడేది? విజయనగర రాజ్యంలోని మహాప్రతాపులు, మహాబలశాలి, శూరులు, వీరులు, ఎప్పుడూ నిజం చెప్పేవారు, తమ భార్యలని ఎంతగానో ప్రేమించేవారు. మహారాజు శ్రీ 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 కృష్ణదేవరాయల వారికి మాతారాణి కనిపించకుండా ఎలా ఉంటారు జీ? మాతారాణి మాత్రమే కాదు, మాతారాణి సకుటుంబ సమేతంగా, అంటే విఘ్నేశ్వరుడు, పరమేశ్వరుడు, కార్తికేయజీ మొత్తం అందరూ కనిపిస్తారు జీ.
ఓ అజీ, బాలాజీ బాలాజీ, అవును జీ.
మాతారాణి ఎక్కడ కనిపిస్తున్నారు? ఇందులో కేవలం మేము మాత్రమే కనిపిస్తున్నాం. మరి అందరికీ ఏం కనిపించిందో ఏమో.
అజీ మహారాజ్, మాతారాణి కనిపించట్లేదు అజీ.
ఎలా చెప్పాలి? మాకు ఇందులో కేవలం మా ప్రతిబింబమే కనిపిస్తుంది. సభలో అందరికీ మాతారాణి దర్శనమిచ్చారు. ఇప్పుడు మేము వెళ్ళి మాకు కనిపించడం లేదు అని చెప్తే అందరూ మమ్మల్ని హేళన చేస్తారు. అందరూ మాకు రాజ్యాన్ని పాలించే యోగ్యత లేదు అనుకుంటారు. మా తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మీరు ఇక్కడ
ఇంత పెద్ద అబద్ధమా? ఎంత ముగ్ధ మనోహరమైన రూపమో కదా! మీరు ఇంతటి సౌందర్యాన్ని ఎక్కడైనా చూసారా?
మీకు కనపడుతుందా?
మాతారాణి యొక్క సౌందర్యం అద్భుతం.
మాతారాణా, ఇక్కడ మమ్మల్ని మేం పొగుడుకుంటున్నాం. మా అమ్మ చెప్తుండేవారు మేము విశ్వసుందరి అని.
మహారాణి తిరుమలాంబ, ఇది ఒక ప్రత్యేకమైన అద్దం. అవును, ఇందులో మాతారాణి దర్శనమిస్తూ ఉంటారు. మీకు ఇందులో మాతారాణి కనిపించడం లేదా?
మాతారాణా?
అవును.
మహారాజా, అద్దం ముందు నిలబడింది మేమే కదా, కాబట్టి మాకు మేమే కనబడుతున్నాము. మాకు మాతారాణి ఎలా కనబడతారు?
లేదు మహారాణి గారు, సరిగ్గా చూడండి, మీకు మాతారాణి కనిపించడం లేదా?
మహారాజా, మీరు మా తెలివితేటల్ని పరీక్షిస్తున్నారు అనిపిస్తోంది. కానీ మా అమ్మ మాతో ముందే చెప్పింది, తిరుమలాంబ నీకంటే తెలివైన వారు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరని. కనిపించారు.
కనిపించారా?
మహారాజా, మాకు మాతో పాటు మీ ప్రతిబింబం కూడా కనబడుతుంది. మహారాజా, ఇటువంటి అద్దం మా గదిలో కూడా ఉంది. అందులో కూడా మనిద్దరం కనబడవచ్చు. అది మూలమూలల్లో నిలబడినా సరే. కానీ మహారాజా, ఈ అద్దంలో ఇంకా ఆ అద్దంలో మాతారాణి ప్రతిబింబం ఎలా కనబడుతుంది?
భలే మాట్లాడుతున్నారు జీ. మాతారాణి కనిపించట్లేదా? అజీ మహారాజ్, మీకు కూడా కనిపించట్లేదా?
ఏమిటి జీ మీరు మాట్లాడేది? ఇంత గొప్పవారు, సత్యవాది, మహాజ్ఞాని మహారాజు గారికి మాతారాణి కనిపించకుండా ఎలా ఉంటారు?
మాతారాణి మాకు దర్శనం ఇవ్వలేదు.
చచ్చావరా దేవుడా.
ఈ అద్దంలో మాకు కేవలం మా ప్రతిబింబం మాత్రమే కనబడింది. మాతారాణి మాకు దర్శనం ఇవ్వలేదు.
అవును మహారాజా, మాకు కూడా ఈ అద్దంలో కేవలం మా ప్రతిబింబమే కనిపించింది. మాతారాణి దర్శనం మాకు కలగలేదు. మేం ఊరికే అలా చెప్పేశామంతే.
మరి మీకు మీరే హారతి తెచ్చుకున్నారా?
అవును మహారాజా, మాకు కూడా మాతారాణి దర్శనం కలగలేదు. ఇలా అందరి ముందు ఎక్కడ అవమానం జరుగుతుందోనని.
ఏం మాట్లాడుతున్నారు మహామంత్రిజీ? మా అద్దం సత్యమే పలుకుతుంది, అది ఎప్పుడు అసత్యం చెప్పదు జీ.
సరిపోయింది జీ, అంతా నాశనం అయిపోయింది. అంటే విజయనగరం మొత్తంలో ఒక్కరూ లేరా నూటికి నూరు శాతం నిజం చెప్పేవారు?
లేదు, మాకైతే సాక్షాత్తు మాతారాణి దర్శనం కలిగింది.
చూసావా మని, ఇప్పుడు కూడా ఈ ముసలోడు అసత్యమే చెప్తున్నాడు.
అతని పని అదే కదా.
నిజం చెప్పండి ఆచార్య.
మహారాజా, మాకేమనిపిస్తుందంటే ఈ అద్దమే ఒక మోసం. పైగా వీరిద్దరూ ఖచ్చితంగా నాటకాలాడుతున్నారు. లేకపోతే మా వంటి మహాజ్ఞాని సత్యవాదికి మాతారాణి ఈ అద్దంలో కనిపించకుండా ఎలా ఉంటారు?
ఆచార్య,
క్షమించండి మహారాజా, ఒక్క నిమిషం.
రామా,
రామకృష్ణ పండితులు గారు.
ఆహా రామకృష్ణ, ఈ ఆహా వారి ధర్మపత్ని కూడా. చూసారా మహారాజా, మాకు ముందు నుంచే తెలుసు రామకృష్ణ మీరే మోసగాళ్లని. అయితే మీరు ఇంత దారుణంగా దిగజారిపోతారని మేమెప్పుడూ ఊహించనేలేదు. మీరు మమ్మల్ని, మహారాజు గారిని, మా అందరినీ మూర్ఖుల్ని చేస్తారా? అసత్యవాది, మోసగాడు, అబద్ధాలు చెప్పేది మీరే రామకృష్ణ పండితుల వారు.
మీరు చెప్పింది నిజమే గురుదేవా. ఈ సభలో కేవలం నేను మాత్రమే అబద్ధాలు చెప్తాను, మోసగాణ్ణి కూడా. అందుకే కదా నిన్న మహారాజు గారు నన్ను మాత్రమే, కేవలం నన్ను మాత్రమే అబద్ధాలు చెప్తానని సభ నుంచి బయటికి పంపించి వేశారు. ఇక దీనిని మించి మళ్ళీ ఎలా బయటికి పంపించగలుగుతారు గురుదేవా? పద శారదా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక్కడందరూ సత్యవాదులు, ఎవ్వరూ అబద్ధాలు చెప్పరు.
ఆగండి రామకృష్ణ పండితులు గారు. నిన్న మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు. ఈరోజు మేమందరం అబద్ధాలు చెప్పడానికి సిద్ధపడ్డాము.
లేదు మహారాజా, రామకృష్ణ పండితులు మాతో అంటే మనందరితో అబద్ధం చెప్పించారు, మనతో ఘోరమైన పాపం చేయించారు, అది కూడా అమ్మవారి పేరు చెప్పి.
లేదు గురుదేవా, మేమేం అబద్ధం చెప్పించలేదు, మీతో బలవంతంగా ఏమీ చేయించలేదు. మీరందరూ మీ ఇష్టానుసారం అబద్ధం చెప్పారు.
గురుదేవా, మీరు సత్యవాదై ఉంటే మీరు చెప్పి ఉండాల్సింది కదా మీకు అమ్మవారు కనిపించడం లేదు అని.
కానీ మీరందరూ నిజాన్ని కాదు, అసత్యాన్ని ఆసరాగా తీసుకున్నారు. ఎందుకంటే ఎవరి గౌరవానికి భంగం కలగకూడదని. కేవలం చిన్న మహారాణి గారు మాత్రమే సత్యవాది. వారు మాత్రమే అబద్ధపు పొగడ్తల కోసం అబద్ధాన్ని ఆసరాగా తీసుకోలేదు. దయచేసి అర్థం చేసుకోండి మహారాజా, మనం అందరం ఎప్పుడూ ఒకప్పుడు అబద్ధాన్ని ఆసరాగా తీసుకున్నాం. పైగా ఇందులో తప్పేమీ లేదు. ఒక అబద్ధం వల్ల ఎవరికీ హాని కాకుండా సంతోషం మాత్రమే కలిగితే అది తప్పు కాదు మహారాజా.